హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. చాలా బాగుంటుందండి. చిన్న స్టోరీ అయినా చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు తప్పకుండా వినండి. విని ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. స్టోరీ పేరు వచ్చేసరికి అమాయకుల జాబితా స్టోరీ పేరండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. శ్రీ కృష్ణదేవరాయల వారి సభ జరుగుతుంది. ఒక అరబ్ దేశస్థుడు వచ్చి తనను తాను గుర్రాల వర్తకుడిగా పరిచయం చేసుకున్నాడు. సంచిలోంచి ఏదో చిత్రం తీసి రాజుకు చూపించాడు. అది ఓ అందమైన బలమైన అరేబియన్ గుర్రానికి సంబంధించింది. రాయలవారికి బాగా నచ్చింది. సమావేశమందిరం బయటకు వచ్చి అక్కడున్న గుర్రాన్ని చూశారు. నాకు ఇలాంటివి ఓ ఇరవై కావాలి అన్నారు రాయలు. యాభై వేల బంగారు నాణేలు అవుతాయి. ముందు పదివేల బంగారు నాణేలు ఇవ్వండి. మూడు రోజుల్లో గుర్రాలని మీకు అందించి మిగతా సొమ్ము తీసుకుంటాను అన్నాడు ఆ వర్తకుడు. ఎలాగైనా వాటిని సొంతం చేసుకోవాలనుకున్న రాయలు మరో ఆలోచన చేయకుండా వర్తకుడికి పదివేల బంగారు నాణేలు ఇప్పించారు. పది రోజులు గడిచాక ఓ రోజు రాయలవారికి గుర్రం సకిలింపు వినిపించింది. అప్పుడు ఆ వర్తకుడి విషయం గుర్తుకొచ్చింది. ఇంతలో తెనాలి రామలింగడు రాజుకి ఎదురుగా కూర్చొని ఏదో రాస్తూ కనిపించాడు. ఏం రాస్తున్నావు రామలింగా అని అడిగారు రాయలు. మన రాజ్యంలోని అమాయకుల పేర్ల జాబితా మహారాజా అన్నాడు రామలింగడు. ఏది నాకు ఒకసారి చూపించు అంటూ అతడి చేతిలోని పత్రాన్ని తీసుకొని చూశారు. మొదటి పేరు శ్రీకృష్ణదేవరాయలు అని ఉంది. ఏంటి, నేను అమాయకుడినా అని అడిగారు రాయలవారు. ముక్కు మొహం తెలియని వ్యక్తికి పదివేల బంగారు నాణాలు ఇచ్చి మోసపోయిన మీరు అమాయకులేగా ప్రభు అన్నాడు రామలింగడు. ఏమో, ఆ వర్తకుడు నేడో రేపో వస్తాడేమో, రాడని నువ్వెలా చెప్పగలవు అని కాస్త కోపంగానే అన్నారు రాయలు. ప్రభు, అతడు ఒకవేళ వస్తే మీ పేరు చెరిపేసి ఆ స్థానంలో ఆ వర్తకుడి పేరు రాస్తా అని అన్నాడు తెనాలి. రాయలవారికి రామలింగడు మాటలు మాటల అంతరార్థం అర్థమైంది. నిజంగానే నేను కాస్త తొందరపాటుతో వ్యవహరించాను. ఇకపై ఆలోచించకుండా ఆస్థానంలోని తెనాలి లాంటి తెలివైన వ్యక్తుల సలహాలు సూచనలు తీసుకోకుండా ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకోను అని తన మనసులో అనుకున్నారు.
కాసేపు రాజు మౌనంగా ఉండిపోవడంతో ఆ జాబితాలో ఆయన పేరు చెరిపేసి, వాస్తవాలను గ్రహించారు కాబట్టి ఇప్పుడు ఇక మీరు అమాయకులు కాదు అన్నాడు రామలింగడు. రాయలవారు నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విన్నారు కదండి, చిన్న స్టోరీ అయినా చాలా బాగుందండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, ఆ పక్కనే బెల్ ఉంటుందండి. తప్పకుండా అది హిట్ చేశారంటే నేను పెట్టినవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే చూసేయచ్చు. Thank you అండి. Thank you for your support.